నెల్లూరు జిల్లా సంగం బ్యారేజీని డీఎస్పీ వేణుగోపాల్, సంగం ఆత్మకూరు సీఐలు వేమారెడ్డి, గంగాధర్ సందర్శించారు. మూడో రోజు వినాయక నిమజ్జనాలు జరగనున్న నేపథ్యంలో బ్యారేజీ వద్ద నిమజ్జనానికి సంబంధించి వసతులను పరిశీలించారు. బ్యారేజీ వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా వినాయక నిమజ్జనాలు నిర్వహిస్తామని తెలిపారు. నిమజ్జనాలు నిర్వహించే ప్రాంతాలలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
తీసుకొని వచ్చేసేస్తే మనకి ఇబ్బంది ఉండదు. అవును,
కాబట్టి
బాగా ఉంటుంది, బాగుంటుంది. మనం లైటింగ్ వేసుకుందాం
వాని పేరు
ఏమన్నా సార్. మనకి ఆడ బ్యారీ ఆడ బ్యారికి పని లేదు సార్. ఆడ ఎవరు రారు. ఎవరు వేసేవాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు. కానీ ట్రాక్టర్
ఉన్నాడు కానిస్టేబుల్.
కొన్ని పేరా పేర్లు పోతా ఉన్నాయి కదా సార్. ఇప్పుడు కాలు కాలు తీసుకుంటున్నారు కదా.
నెల్లూరు సంబంధించి గణేష్ ఫెస్టివల్ సంబంధించి రేపు జరగబోయే ఇమ్మర్షన్ కార్యక్రమానికి ఇక్కడ విగ్రహాలందరూ కూడా ఇమ్మర్షన్ చేస్తారు కాబట్టి ఇక్కడ సంబంధించిన జాగ్రత్తల నిమిత్తము విజిట్ చేయడం జరిగింది. సీఐలు, ఎస్ఐలకు తగు సూచనలు ఇవ్వడం జరిగింది. లైటింగ్ అరేంజ్మెంట్స్, బ్యారికేటింగ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా పరిశీలించి రేపు తగు జాగ్రత్తలు తీసుకునేదానికి అన్ని విషయాలు మా సీఐలకి, ఎస్ఐలకు చెప్పడం జరిగింది.
వినాయక చవితి శుభాకాంక్షలు. గణనాథుని ఆశీస్సులు మెండుగా ఉండాలని, చేసే పనిలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా వేసే ప్రతి అడుగులో విజయం వరించేలా అందర్నీ ఆశీర్వదించు వినాయక. సూళ్లూరుపేట పట్టణ ప్రజలకు, నాయకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు జై గణేష్ ఉత్సవ కమిటీ, సూళ్లూరుపేట, బాపూజీ వీధి.